ఇరవై ఇరవై సంవత్సరాలుగా నేను చూస్తూ ఉండగానే అనంతపురం జిల్లాలో అత్యధిక శాతం మిరపని సాగు చేస్తున్నటువంటిది గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ కింద ఉన్న రైతులు మాత్రమే ఎప్పుడో తొంభై నాలుగు నుంచి కూడా మిరపను పెడుతూ ఇవాళ దాదాపు ఇరవై ఆరు వేల ఎకరాల్లో మిరపను పండించేటువంటి పరిస్థితి వచ్చింది నీళ్లు మొన్న ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు డ్యామ్ లో ఆగిపోయినా అదృష్టం కొద్ది ఏడాది ముప్పై ఒకటి వరకు మనకు రావడం జరిగింది అంటే ఈ రోజుకి దాదాపు ఇరవై రోజులు అయిపోయినాయి నీళ్లు ఆగిపోయి ఇంకొక వారం లోపల ఒక్క తడి ఈకపోతే పెట్టినటువంటి లక్ష రూపాయలు కూడా చేతికి రాందకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది ఎకరాకు కనీసం పెట్టుబడి లక్ష లక్ష ఇరవై వేల పైనే ఉంది కానీ లక్షకు తక్కువ లేదంటే మూడు వందల కోట్ల రూపాయలు ఇవాళ గుంతకల్ బ్రాంచ్ కెనాల్ కింద రైతులు నష్టపోతున్నారు ఇదేదో పెద్ద జమీందారులు ఆసాంలో కాదు ఎకరాలు రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళు కౌలుకి ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకొని తీసుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళు ఇవాళ కౌలు నష్టపోతున్నారు పెట్టుబడి నష్టపోతున్నారు మేము అడుగుతున్నదల్లా ఒక్కటే ఒక్క తడి నీళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నాం కళ్ళ ముందు వృధాగా నీళ్లు పోతున్నాయి ఒక పది రోజులు నేను వాళ్ళకి టైం ఇచ్చిన చైని గవర్నమెంట్ లో ఉన్న మనం పోతే ఊరికే అనవసరంగా రాజకీయం అవుతాది దానికి ఊరికే రాజకీయ రంగు పొలుపుతారని దాని పక్క తిరిగి కూడా ఎంత మంది ఫోన్ చేసినారు అన్న ఎప్పుడు కాలువ మీద ఉండేవాడు ఈసారి ఏందన్నా నువ్వు రాలేదు అని పోయినసారి సార్ నీళ్ళు ఇచ్చినప్పుడు నేను చెప్పిన నా మీరు మీ సేణులు చూసుకోండి కాలం నేను చూసుకుంటానని మీ పంట ఇంటికి వచ్చే వరకు నేను కాలం మీద ఉంటానని ఎందుకు మనకి ఇన్నూరు క్యూసెక్లు రావాల్సిన దగ్గర నూరే ఆ రోజు కూడా ఇచ్చింది కొట్టుకుంటారని చెప్పి రైతులకు వారు తూముల వారి వంతలు లేసి ఇదిగో ఈ రోజు వీళ్ళు రోజు వీళ్ళని వంత లేచి మేం నిలబడి నీళ్ళు ఇడ్చుకున్నాం ఆ రోజు వంత లేసి ఇచ్చుకున్నాం ఈ గొడవలు రాకూడదు అని ఇవన్నీ ఉంటాయనే ఉద్దేశంతోనే మనం అంతా సానుకూలంగా రాజకీయం చేయకూడదు అనుకుంటే వీళ్ళకి నీళ్ళు అవసరం లేదు రైతులు అవసరం లేదు రాజకీయమే ఇరవై రోజులు ఏం చేసినా ఈ రోజు పొద్దున పోయి ఎందుకు రెచ్చ కొట్టాలి వాళ్ళని ఎందుకు రచ్చకుంటా ఇవ్వండి నేను చెప్తున్నా మీరే నీళ్ళు ఇవ్వండి ఇప్పుడు ఆడే నిలబడి నీళ్ళు ఇవ్వండి మీకు సన్మానం చేసిపోతాను రావాలి పయావులు కేసు విడిచిండే లో నుంచి మేము విడిసామన్నారు అదే నువ్వు నా ఆస్తి కాలువ లేకే దుంక్స్తాము ఏదో ఒకటైతే మాత్రం ఈ రెండు రోజుల్లో గవర్నమెంట్ పరిష్కారం దీనికి చూపాలి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను చూస్తూ ఉండగానే అనంతపురం జిల్లాలో అత్యధిక శాతం మిరపని సాగు చేస్తున్నటువంటిది గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ కింద ఉన్న రైతులు మాత్రమే ఎప్పుడో తొంభై నాలుగు నుంచి కూడా మిరపను పెడుతూ ఇవాళ దాదాపు ఇరవై ఆరు వేల ఎకరాల్లో మెరపను పండించేటువంటి పరిస్థితి వచ్చింది నీళ్లు మొన్న ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు డ్యాంలో ఆగిపోయినా అదృష్టం కొద్ది ముప్పై ఒకటి వరకు మనకు రావడం జరిగింది అంటే ఈ రోజుకి దాదాపు ఇరవై రోజులు అయిపోయినాయి నీళ్ళు ఆగిపోయి ఇంకొక వారం లోపల ఒక్క తడి ఈకపోతే పెట్టినటువంటి లక్ష రూపాయలు కూడా చేతికి రాందకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది ఎకరాకు కనీసం పెట్టుబడి లక్ష లక్ష ఇరవై వేల పైనే ఉంది కానీ లక్షకు తక్కువ లేదంటే మూడు వందల కోట్ల రూపాయలు ఇవాళ గుంతకల్ బ్రాంచ్ కెనాల్ కింద రైతులు నష్టపోతున్నారు ఇదేదో పెద్ద జమీందారులు ఆసాంలో కాదు ఎకరాలు రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళు కౌలుకి ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకొని తీసుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళు ఇవాళ కౌలు నష్టపోతున్నారు పెట్టుబడి నష్టపోతున్నారు మేము అడుగుతున్నదల్లా ఒక్కటే ఒక్క తడి నీళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నాం కళ్ళ ముందు వృధాగా నీళ్లు పోతున్నాయి ఒక పది రోజులు నేను వాళ్ళకి టైం ఇచ్చిన చైనీ గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు మనం పోతే ఊరికే అనవసరంగా రాజకీయం అవుతుంది దాని కూరికే రాజకీయ రంగు పొలుపుతారు దాని పక్క తిరిగి కూడా చూడు ఎంతమంది ఫోన్ చేసినారో అన్న ఎప్పుడు కాలం మీద ఉండేవాడు ఈసారి ఏందన్నా నువ్వు రాలేదు అని పోయిన నీళ్ళు ఇచ్చినప్పుడు నేను చెప్పిన మీరు మీ సేనులు చూసుకోండి కాలం నేను చూసుకుంటానని మీ పంట ఇంటికి వచ్చే వరకు నేను కాలం మీద ఉంటానని ఎందుకు మనకి ఇన్నూరు క్యూసెక్లు రావాల్సిన దగ్గర నూరే ఆ రోజు కూడా ఇచ్చింది కొట్టుకుంటారని చెప్పి రైతులకు వారు తూముల వారిగా వంతన లేసి ఇదిగో ఈ రోజు వీళ్ళు ఈ రోజు వీళ్ళని వంతులేసి మేము నిలబడి నీళ్ళు ఇడ్చుకున్నాం ఆ రోజు వంత లేచి ఇడ్చుకున్నాం ఈ గొడవలు రాకూడదు అని ఇవన్నీ ఉంటాయనే ఉద్దేశంతోనే మనం అంత సానుకూలంగా రాజకీయం చేయకూడదు అనుకుంటే వీళ్ళకి నీళ్ళు అవసరం లేదు రైతులు అవసరం లేదు రాజకీయమే ఇరవై రోజులు ఏం చేసినా ఈ రోజు పొద్దున పోయి ఎందుకు రెచ్చగొట్టాలి వాళ్ళని చూడు ఇంకా ఏం ఎందుకు రెచ్చగొట్టాలి ఇవ్వండి నేను చెప్తున్నా మీరే నీళ్ళు ఇవ్వండి ఇప్పుడు ఆడే నిలబడి నీళ్ళు ఇవ్వండి మీకు సన్మానం చేసిపోతాను పయావుల కేసు విడిచిండే కెనాల్లో నుంచి మేము విడిసమన్నారు అదేమో నువ్వు కాలువ లేక దుంక్ అస్తాము ఏదో ఒకటైతే మాత్రం ఈ రెండు రోజుల్లో గవర్నమెంట్ పరిష్కారం దీన్ని చూపాలి